ఇశ్రాయేలు జనాంగం నడవగానే ఒక ప్రాంతానికి వస్తారు. అక్కడ ఉన్న నీరంతా కూడా ఎట్లా ఉంది? చేదు. మరి ఏలీము అంటే కూడా తెలియాలి మనకి. ఏలీము అనగానే 12 సెలవులో అటువంటి పరిస్థితి దగ్గర నడిపించారంట. వాళ్ళకి అక్కడ దాహం వేసే పరిస్థితి సమృద్ధిగా కలిగజేసి. ఇంకోటి ఏంటంటే 70 ఈత చెట్లు ఉండే ప్లేస్ అనమాట. అంటే నీరు ఉంది, ఆహారం ఉంది, సమృద్ధిని. ఒకప్పుడు మారా జీవితం కాస్త దేవుడు సమృద్ధిలోకి నడిపించాడు. నువ్వు మారాలో ఉన్నావా? త్వరలోనే నువ్వు ఏలీము అనుభవంలోకి వెళ్ళిపోబోతున్నావు, సమృద్ధిలోకి వెళ్ళిపోబోతున్నావు. మారాని చేదు అనుభవాలు ఎదుర్కొంటున్నావు. ఇది మారాతోటి అంతమవ్వవు నువ్వు. ఏలీము అనుభవం కూడా నీ జీవితంలో ఉంది. ఏలీము దగ్గరికి డైరెక్ట్ గా తీసుకెళ్ళచ్చు కదరా? కాదు, వయ్యా మారా నుంచి వెళ్ళాలి మనం ఏలీము దగ్గరికి. మనం సమృద్ధి దగ్గరికి ఎక్కడికి ఎలాగెళ్ళాలంటే మారా అనుభవం నుంచి వెళ్ళాలి. చెప్తున్నా బిడ్డ, నీ శ్రమలు ఎందుకు వస్తున్నాయి తెలుసా? నువ్వు ఏలీము వెళ్ళే ప్రయాణ టికెట్లో ఉన్నావు. నువ్వు వయ్యా మారాకుండా వెళ్తున్నావు. నువ్వు మారా అంటే చేదు అనుభవాలు, శ్రమలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు. నీ టికెట్ ఇక్కడ ఆగిపోవట్లేదు. మారా అనే చోటుకి నీ టికెట్ కాదు, వయ్యా మారాకుండా వెళ్తున్నావు అంటే నువ్వు ప్రయాణం కూడా మారా ప్లేస్ లో ఆగింది. వాళ్ళు చూసారు, అల్లాడిపోయారు. కానీ దేవుడు చెప్పాడు ఏంటి తెలుసా? ఆ సమస్యను తీసేస్తున్నాను, కానీ ప్రయాణం చేయించు. ఎక్కడికి? ఏలీము. తర్వాత ప్లేసే ఏలీము. సమృద్ధి వాళ్ళు ఏలీములో ఆగారు బిడ్డ. నువ్వు కూడా ఏలీములో ఆగుతావు. ఏలీములో సమృద్ధిని చూస్తావు, ఏలీములో ఆనందాన్ని చూస్తావు, జాయ్ఫుల్ లైఫ్ ని చూస్తావు.